రాష్ట్రాలలో పలు ప్రాంతాలలో రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకోవడం వలన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాలతో ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో జిల్లా పోలీసులు, రవాణా శాఖ అధికారులు పహారా వేశారు. జిల్లాలలో ఏడు ప్రాంతాలలో శుక్రవారం రాత్రి ఆరు నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు, శనివారం ఉదయం నాలుగు గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు వాహనాలపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. కాజా టోల్ ప్లాజా, తాడికొండ అడ్డరోడ్డు, పేరేచెర్ల జంక్షన్, నారా కోడూరు, నంది వెలుగు కుడలి, గుంటూరు వాసవి క్లాత్ మార్కెట్, బస్ డ్రైవర్లకు, హెవీ వెహికల్ డ్రైవర్లకు అధికారులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు. వాహన పత్రాలు తనిఖీలు చేశారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయటం, మద్యం తాగి డ్రైవింగ్ చేయటం, వాహనాలకు ఫిట్నెస్ ఇలా తొంభై నాలుగు కేసులు నమోదు చేసి ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు జరిమానా విధించారు. అంతేకాకుండా భద్రతపరమైన జాగ్రత్త చర్యలు తీసుకొని రెండు బస్సులను డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్న ఒక అంబులెన్స్ ను అధికారులు సీజ్ చేశారు.